Yeah.
Anyway, that's that. Anyway, thank you.
A sir, నిన్న ఆల్రెడీ కిరణ్ గారు మీ ట్రైలర్ చూపించారు. అప్పుడే నాకు చెప్పాను ప్యూర్ వైబ్స్ అని చెప్పి. ఈ సినిమా గురించి మీతో మాట్లాడడం, రాజేష్ గారితో మాట్లాడడం, చాలా మాట్లాడడం.
అన్న
జస్ట్ ఆల్ the best చెప్పడానికి మాత్రం వచ్చాను. సో బిగ్ స్క్రీన్ మీద దాని ఇంపాక్ట్ అనేది టెన్ టైమ్స్ ఎక్కువగా ఉంది.
thank you అన్న,
All the best for the K-RAMP unit.
thank you so much అన్న, thank you అన్న, thank you అన్న, thank you sir.
Kiran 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 here.
Hi sir.
Hi అండి. ఇప్పుడు మనము మీరు మీరు పెద్ద మనసుతోని పక్క రాష్ట్రం నుంచి హీరో వస్తే గౌరవించాలని చెప్పారు. మనం కూడా పక్క రాష్ట్రంలో సినిమా వేసినప్పుడు మనకు కూడా గౌరవం ఇవ్వాలి. మీరు అదే విషయం చెప్పారు, కా కా సినిమా విషయంలో మీరు థియేటర్లు దొరక్క ఇష్- కష్టపడ్డామని చెప్పారు. కానీ ఓ- ఒక ప్రొడ్యూసరు మీకు కౌంటర్ ఇచ్చేలాగా ఈ మధ్యలో మాట్లాడాడు. ఆ, సరైన కంటెంట్ తీస్తే థి- థియేటర్లు దొరుకుతాయి అనే కామెంట్ చేశారు. దాని మీద మీరు ఎట్లా అంటారు?
సార్ నిజంగా సార్ ఏదన్నా చూసారో లేదో కంప్లీట్ తెలియదు కానీ దాని గురించి ఆల్రెడీ డిస్కస్ చేసాం సార్. దాని గురించి డిస్కస్ చేయకపోవడం మంచిది. నిజంగా అన్ని సినిమాలు ఆడాలని కోరుకుంటున్నాను సార్. ఈ టాపిక్ని ఎక్కువ హైలైట్ కాకుండా సినిమాల మీద, కంటెంట్ మీద ఫోకస్ చేద్దామని. Thank you sir, please my
Kiran గారు, కిరణ్ గారు here.
ఓకే ఓకే కా- నరేష్ గారు, న- నరేష్ గారు సార్, మీ ఊపు జోష్ చూస్తే నాలుగు స్తంభాలాట టూ చేస్తే బాగుంది అనిపిస్తుంది, మీరేమంటారు సార్?
నాలుగు స్తంభాలాట టూ చేస్తామో లేదు కానీ చిత్రం భళారే విచిత్రం పార్ట్ టూ మాత్రం చేయాలని మాకు రాజేష్ గారి కోరిక ఉంది.
ఓకే అండి.
కిరణ్ గారు
bro, hi bro,
చాలా స్టైలిష్గా కనిపిస్తున్నారు.
thank you bro.
First of all congratulations. Me audience, me fans అరుపులు, టీజర్, ట్రైలర్, సాంగ్స్, కంటెంట్ అంతా బాగుంది. కానీ ఈరోజు వేర్ is Yukti?
Yukti తను యాక్చువల్గా.